హాయ్ అండి, hi hi, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అందరూ కూడా చూసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే బాబు వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అనమాట. అందుకని చెప్పేసి పిల్లలకి సింపుల్గా అయితే ఇలా అయితే చేశాను. ఎందుకంటే వాళ్ళకి ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ తెచ్చుకోమన్నారనమాట. అందుకని చెప్పేసి బిర్యానీ చేసి పిల్లలకి స్నాక్స్, స్వీట్స్ ఇవన్నీ అయితే పెట్టాను. ఇక్కడైతే చూడండి, కృష్ణాష్టమికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఎప్పుడు హోల్డ్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఎప్పుడు ప్రోగ్రామ్కి ఎప్పుడు కూడా కొనమండి, అవే దాచిపెడుతూ ఉంటాను. ఇక్కడైతే చూడండి, కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కి పిల్లలకి ఫ్రూట్స్, పూలు అన్నీ కావాలన్నారని ఇలా అయితే ప్యాక్ చేసి పెట్టాను. ఇక్కడైతే మార్నింగ్ పిల్లలకి దోశ అయితే వేసాను అనమాట. పిల్లలకి దోశ అది వేసిన తర్వాత బిర్యానీ అయితే చూడండి ఇలా అయితే చేశాను. ఇక్కడ చిన్న బాబుకి వచ్చేసి అంతా కూడా రెడీ అయితే చేశాను అనమాట. లుక్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సింపుల్గా అయితే డెకరేట్ చేశాను అనమాట బాబుని. ఇలా అయితే ఎప్పుడూ కూడా టవల్లో బనియన్ ఇవన్నీ వేస్తాము. అంటే ఎప్పుడూ ఒకేలా ఉండకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి ఈ ఇయర్ అయితే ఇలా అయితే రెడీ చేశాను అనమాట. ఎలా రెడీ చేశాను, బాబు ఎలా ఉన్నాడు ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. పెద్ద బాబుకి చేయటానికి పెద్ద అయిపోయాడు కదా, అందుకని చెప్పేసి తనకి ఇంట్రెస్ట్ లేదు, నాకు చేయాలని లేదని పెద్ద బాబుని నార్మల్ డ్రెస్లో అయితే పంపించాను. స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే చేశారనమాట. చూడండి, చాలా బాగా సెలబ్రేట్ చేశారు కదా స్కూల్లో. పిల్లలందరూ కూడా తీసుకొచ్చిన ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ చూడండి ఎలా పెట్టి స్వామివారిని అలంకరించి డెకరేషన్ చేసి ఎంత బాగా చేశారో. ఇక్కడైతే పిల్లలు చూడండి, లుకింగ్ అయితే సూపర్ ఉంది కదా. ట్రెడిషనల్గా అయితే పిల్లలందరూ కూడా వచ్చేసారనమాట. గోపిక వేషము, కృష్ణుడి వేషము వేసుకొని పిల్లలైతే సూపర్గా అయితే ఉన్నారు. వీడియో ఏంటి అంటే నిలువుగా ఉందన్నమాట, అడ్డంగా ఫోల్డ్ చేయటానికి కుదరలేదు. అందరూ కూడా చూసేయండి పిల్లలు ఎలా ఉన్నారు, స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిపారు ఏంటి అన్నది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి. వీడియో ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేయడానికి అయితే కొంచెం ట్రై చేయండి. ఇక్కడైతే పిల్లలు చూడండి చాలా ముద్దుగా ఉన్నారు కదా. ఇక్కడైతే పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నాను అనమాట. స్కూల్లో సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది. బాబుకి డ్రెస్ అనేది ఇంకోటి పంపించాను అనమాట. పేరు అనేది ఎప్పుడు కూడా పెడతాము బ్యాగ్లో. డ్రెస్ అనేది తను చేంజ్ చేసుకొని ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు అనమాట. పిల్లల స్కూల్లో సెలబ్రేషన్ అయితే సూపర్గా జరిగిందని చెప్పారు పిల్లలు. చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు కూడా. ఇక్కడైతే మేము నెక్స్ట్ డే ఫ్రైడే కదండి, లాస్ట్ వీక్ సెకండ్ వీక్ అయితే నాకు కుదరలేదు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి. ఈ వీక్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట, థర్డ్ వీక్ అయితే. ఎందుకంటే ఎప్పుడు మనకి కుదిరితే అప్పుడే చేసుకోవాలి అన్న ఒపీనియన్తో అయితే ఫోర్త్ వీక్ ఎలా ఉంటుందో అని చెప్పేసి థర్డ్ వీక్ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే మేము ఎక్కడికి వచ్చామని అనుకుంటున్నారా? వరలక్ష్మి వ్రతానికి మనం అంటే నేను ఇయర్లీ ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కాసు అయితే కంపల్సరీగా పెట్టుకుంటాను. ఈసారి ఏంటంటే ఎప్పటి నుంచో చేసుకోవాలి అనుకున్న అట్టుగా చేసుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి కంపల్సరీగా కాసు ఉండాలి అని చెప్పేసి తీసుకోవడానికి అయితే జిఆర్టీకి అయితే వచ్చేసామండి. చూడండి మీ అందరూ కూడా జిఆర్టీ అనేది లోపల ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, లోపల లుకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీరు కూడా ఒక లుక్ అయితే వేసేయండి. మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, ఎప్పుడు చేసుకుంటారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చూడండి ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఎంట్రన్స్లో అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే కింద మనకి ఏంటంటే మీకు చెప్పాను కదా దాని ప్రాసెస్ జిఆర్టీలో ఎలా అంటే మంత్లీ లాగా పేమెంట్ అయితే చేస్తామన్నమాట. చాలామంది ఇక్కడ అలానే కడతారు. మంత్లీ మంత్లీ వైజ్గా కడితే మనకి ఏంటంటే 11 మంత్స్ తర్వాత మనం దానికి ఎంత వెయిట్ అయితే వస్తుందో ఆ వెయిట్ ప్రకారం మనకి గోల్డ్ అయితే తీసుకోవచ్చు అనమాట, స్కీమ్ లాగా. అంటే ఒకేసారి అమౌంట్ లేని వాళ్ళు పోయి ఏంటి అంటే ఇదొక ఆప్షన్ అనమాట. ఏంటంటే మనము స్కీమ్ అప్లై పెట్టుకున్నప్పుడు మనకి గిఫ్ట్ కూడా ఇస్తారండి. 5000 1500 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మన ఓపికను బట్టి ఉంటుందండి స్కీము. మంత్లీ మీరు 1500 నుంచి మీరు ఎంతైనా కట్టుకోవచ్చు అనమాట. 1500 కానీ 2000, 2500 మంత్లీ అలా పే చేసుకుంటే మనకి లాస్ట్కి వచ్చేసరికి బర్డెన్ అనేది ఉండదన్నమాట. మనకి ఆ ప్రైజ్ 11 మంత్స్ ఎంతైతే కడతామో అది మొత్తము కూడా క్యాలిక్యులేట్ చేసి మనకి 11 మంత్స్లో ఎంత వెయిట్ అనేది చెప్తారో ఆ వెయిట్ని బట్టి మనం బంగారం అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇది మాకు ఈ ఆప్షన్ చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే చూడండి ఇది వచ్చేసి హాఫ్ గ్రామ్ కాసు అన్నమాట. ఇక్కడైతే మేము కాసు అయితే తీసుకున్నాము. చూడండి అసలు ఎంత మంది ఉన్నారో. గోల్డ్ రేట్ ఉన్నా కూడా జనం చూడండి కితకితలాడుతున్నారు. ఇక్కడ ఏంటంటే మనం చెప్పాను కదా ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా, తమిళనాడులో వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు మొదలైందనమాట శ్రావణ మాసం. అందుకని చెప్పేసి వాళ్ళు ఇలా అయితే మనం ఏంటంటే రూపు అలా కొనుక్కుంటాము. అంటే చాలామంది గోల్డ్ కూడా పెట్టుకుంటారు అనుకోండి. ఇక్కడైతే వీళ్ళు తాళిబొట్టులో ఇలా అయితే కట్టుకుంటారు. ఫస్ట్లో చూపించాను కదా మనకి తాళిబొట్టు ఎలా ఉంటుందో అలా వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఫస్ట్ చూపించినట్టు. అవే అయితే వాళ్ళు గుండ్లని అలా కొనుక్కుంటారనమాట. మనం కాసు కొనుక్కుంటాము, వాళ్ళు ఏంటంటే మనము తాళిబొట్టులో కట్టుకునే కాసు కాకుండా కాయిన్ అని, కాసుతో కాయిన్ అని ఉంటుంది, అది కూడా కొనుక్కుంటారనమాట చాలామంది ఇక్కడ. ఓకేనండి, ఇక్కడైతే మేము కాసు అయితే పర్చేస్ చేసాము. ఇది వచ్చేసి సరవణ గోల్డ్ జ్యువెలరీ అనమాట. Elite Saravana elite gold jewellery చూసాను చూడండి. మా షాపింగ్ అయితే ఇలా అయితే చేసాము. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాబు వీడియో కానీ నా జ్యువెలరీ వీడియో కానీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe. Thank you for watching.